మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan kalyan ఢిల్లీలో చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇవాళ నలుగురు ఐదుగురు కేంద్ర మంత్రులతో వరుస భేటీ నిర్వహించబోతా ఉన్నారు. రేపు ప్రధానమంత్రి మోడీతో స్పెషల్గా భేటీ కాబోతున్నారు. ఇంతకీ ఏంటి బిజీ, ఏం చర్చిస్తున్నారు అంతగా అంటే ఇక్కడ కీలకంగా కనపడుతున్న విషయం ఏంటంటే అదానీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి 1750 కోట్ల లంచం కేసుని ఏపీ ప్రభుత్వం విచారించబోతోంది. స్పెషల్ ఎంక్వైరీ టీం నియమించబోతోంది. కాకపోతే ఇది అదానితో ముడిపడిన అంశం. అందులోనూ కేంద్ర దర్యాప్తు సంస్థ సిక్కి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి కేంద్ర పెద్దలకు చెప్పిన తర్వాతే ఎంక్వైరీ చేయాలి, ముందుకెళ్లాలనే ఆలోచనతోటి కేంద్ర పెద్దలతో చర్చలు జరుపుతున్నారు. రేపు మోడీతో కూడా మాట్లాడబోతున్నారని తెలుస్తూ ఉంది. ఇది ఏ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా దీని మీద ఏపీ ప్రభుత్వం ఎంక్వైరీ చేసే అవకాశం ఉందా? జగన్ని ముద్దాయిగా తేల్చే అవకాశం ఏ మేరకు ఉంది? జగన్ మేరకు చుట్టుకునే అవకాశం ఉందా అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం. సార్ సార్, అదాని కేంద్రానికి బీజేపీకి కావాల్సిన వాడు మీకు తెలుసు.
నమస్కారం అండి. ఇప్పుడు Pawan kalyan గారు ఢిల్లీ టూర్ అనేటువంటి రాష్ట్రానికి సంబంధించి అనేక ప్రపోజల్స్, ఇండెంట్లు ఇవన్నీ పట్టుకుని వెళ్తారు. కావాల్సిన పనుల గురించి కూడా, నిధుల గురించి ఆయన పర్యటన ఉంటుంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి లేకపోతే అతని సెక్కి మీద జరిగిందని అదాని ఈ కేసులో పర్టికులర్గా వెళ్ళాల్సిన అవసరం వీళ్ళకి లేదండి. చాలామంది ఏమంటున్నారంటే అదానీని ఏమంటలేదేటి, అదానీ అవి రద్దు చేసేయచ్చు కదా. మనకెందుకండి ఇక్కడ జవాబు చెప్పాల్సింది ఎవరు? Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు కాదు. సమాధానం చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. 1750 కోట్లు ఎంతో వాళ్ళు కొట్టేసాడు, వాళ్ళు లంచం ఇచ్చాడు అని అక్కడ వాళ్ళు రాసిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రికి అంటే ఇతనే కదా ఉన్నాడు. లేదా మరి ఇతనికి మనకు తెలియకుండా ఇతను ముఖ్యమంత్రి కాకుండా ఎవరన్నా మేనేజ్ చేశారా? అది కూడా చెప్పాలి. అప్పుడు ముఖ్యమంత్రి అంటే అఫీషియల్గా ఇతను కాకుండా వెనకాల నుంచి ఎవరన్నా అంతపురం నుంచి ఎవరన్నా మేనేజ్ చేస్తున్నారేమో కూడా అదే మాట అతనే చెప్పాలి. కాబట్టి ఏం చేయాలంటే ఆ ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నేను తీసుకోలేదు అని చెప్పాలి. ఒకటి
అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జగన్ నుంచి మీరు?
ఒకటి లేదా తీసుకున్నాను, తీసుకుంటే తీసుకుంటాను, తప్పేముంది, అక్క చెమ్మలకి పెడతానికి అని చెప్పచ్చు.
<laughs>
అబద్ధాలే కదా మాట్లాడేదాళ్ళు. అంతేగాని ఇప్పుడు చాలామంది ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళ ట్రాప్లో పడకూడదు.
సొంత చెల్లికే పెట్టడం ఇంకా.
చాలామంది విశ్లేషకుల పేరుతో, మేధావుల పేరుతో టీవీ డిబేట్లోను వామపక్షాలు కూడా కొంతమంది సిపిఎం వాళ్ళు చూడండి, జగన్ గురించి ఏమనరు, ఆదాని అంటారు. ఈ టైపు ద్వైతీ భావన ఉండకూడదు. అటు ఇటు స్ట్రైట్గా మాట్లాడండి.
ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే జగన్ మన రాష్ట్రానికి నష్టం చేసిన జగన్ ఇచ్చిపోడు తప్పు ఎలాగవుద్ది?
హ్మ్.
బ్లాక్లో టికెట్లు అమ్ముతూ, బ్లాక్లో టికెట్లు అమ్మేవారు ఇదివరకు సినిమా టికెట్లు.
హ్మ్.
కొనుక్కున్నవాడు ఏమనేవారు కాదు, మరి ఏమనరు.
హ్మ్.
కొనుక్కున్నవాడు ఎందుకంటారు? అమ్మేవాడే కదా పట్టుకుంటారు.
హ్మ్.
కట్నం ఇచ్చినా పుచ్చుకున్నా తప్పు అంటారు.
హ్మ్.
అలాగే మత్తు పదార్థాలు అమ్మినా తీసుకున్నా తప్పు అంటారు.
హ్మ్.
అలాగే ఇది కూడా అమ్మినా లంచం ఇచ్చినా పుచ్చుకున్నా రెండు తప్పే తప్పే.
ఇచ్చినా తీసుకున్నా రెండు తప్పే.
కానీ ట్రాప్ చేసేది ఎవరిని?
హ్మ్.
పుచ్చుకున్నవాడే కదా ట్రాప్ చేస్తారు.
అని ఈ పాయింట్ కూడా కాదు సార్. నాకు ఒక సెపరేట్ పాయింట్ ఉంది. లంచం ఇవ్వటం, తీసుకోవటం అనేది పక్కన పెట్టండి. అసలు 1750 కోట్లు పక్కన పెట్టండి. ఆ తీసుకోవటం ద్వారా ప్రజల ఖజానాని నష్టం చేస్తూ, యూనిట్‌కి అర్ధ రూపాయి నష్టం తీసుకొస్తూ అదాని జేబులో పెట్టబోయాడు కదా!
యూనిట్కి అర్ధ రూపాయి ఏంటండి అసలు సర్వం 25 ఏళ్ళకి మనల్ని తాగటెట్టేశాడు.
హ్మ్. అవును.
మీకు ఇక్కడ పీపీఎల్ రద్దు చేశాడు అతను రాగానే.
అవును.
4 రూపాయలకి తీసుకున్నాడు Chandrababu గారు, 2.90 పైసలు ఉంటే 4 రూపాయలు పెట్టి కొన్నాడు.
హ్మ్.
అది ఇదని చెప్పేసి Chandrababu గారు ఏదో అవివేకంగా పనిచేయడానికి ఉన్నారు.
హ్మ్.
6.90 అయిపోయినప్పుడు 6.90 సవక, 4 రూపాయలు సవక.
హ్మ్. రూ. 4 చౌక.
4 రూపాయలు అంటే పెర్మనెంట్గా కాంట్రాక్ట్ ఉన్న నాళ్ళు 4 రూపాయలు సప్లై చేయాలి అవతల వాళ్ళు, ఆ పవర్ కంపెనీలన్నీ.
అవును. అవును.
ఇతను ఎప్పుడైతే రద్దు చేసాడో వాళ్ళు సేఫ్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా మీకు?
అవును.
ఇతను రద్దు చేసినా కానీ ఇప్పుడు మళ్ళీ సచిన్ వాళ్ళ దగ్గర కొన్నాడు రేట్ ఎక్కువ పెట్టి, వాళ్ళకి లాభం చేసాడు.
<laughs> హ్మ్.
ఇతను చేసిన అవివేకమైన పని వల్ల భారం ప్రజల మీద పడింది.
హ్మ్. రాష్ట్రం నష్టమైంది.
అదే కనుక Chandrababu నాయుడు గారు ఉంచిన రేటు ఉంచితే ఇతను కరెంట్ పెంచాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకనే Chandrababu గారు చెప్పారు, కరెంట్ విద్యుత్ బిల్లులు పెరగవు, నేను పెంచను, అవసరమైతే తగ్గిస్తానని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మామూలుగా రేట్లు పెరిగినప్పుడు ఇది తక్కువ రేటుకి వచ్చినప్పుడు తగ్గించే అవకాశం ఉంటుంది కదా.
అవును.
గ్రీన్ ఎనర్జీ పేరుతో సోలార్ ఇలాంటివన్నీ పెట్టి అన్ని ధ్వంసం చేయించాడు, వాళ్ళందరూ పారిపోలే చేశాడు.
అవును.
పోలవరంలో హైడల్ ప్రాజెక్ట్ పూర్తి అంటే మనకు జల విద్యుత్ వచ్చేది.
అవును.
ఇలాంటివన్నీ వాటిని పోగొట్టేటివే కాకుండా ఇతని దగ్గర 1750 కోట్లకి లంచం చేసి వాళ్ళు అల్లిపోయారు. మన రాష్ట్రానికి రావాలంటే వాటాలు అడుగుతున్నారా బాబు, వీళ్ళు కమిషన్ కాదు, ఎవడన్నా కమిషన్ అడుగుతారు.
అవును.
ఒక కాంట్రాక్ట్ కావాలనుకోండి ఎంత కొంత పర్సంటేజ్ ఇచ్చి కాంట్రాక్ట్ చేసుకోమంటారు.
అవును.
అలా కాకుండా వాటా ఇచ్చేయమంటున్నారు పెట్టుబడి లేకుండా. ఇప్పుడు మీరు ఏదో సంస్థ నిర్వహిస్తున్నారండి, నా వంతుని ఏదైనా పెట్టుబడి పెట్టి వాటా ఇమ్మంటే అది ఒక నా పెత్తనం అధికారం ఉంది కదా అని చెప్పేసి నేను రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీ దాంట్లో సగం వాటా ఇచ్చేప్పుడు మీకు ఎలాగుంటుంది?
<laughs> అవును. ఆ! ఎట్లుంటది సార్. అవును.
అందుకని మీకు దండన్న బాబుని పారిపోయారు చాలామంది.
హ్మ్.
వీళ్ళకి ఆఖరికి కింద మీద పెట్టి మొత్తం మీద అలాగైతే లంచం ఇచ్చి లైన్లో పెట్టుకున్నాడు.
హ్మ్.
1,00,000 కోట్ల బేరం అండి అది, ప్రజల మీద 1,00,000 కోట్ల భారం అది.
హ్మ్. అవును.
20 ఏళ్ళకి వేసాడు స్కెచ్ అది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇతన్ని ప్రజాకోర్టులు ఎలా శిక్షించారు?
ఆ! ప్రజలదయిపోయింది సార్. ఇక ప్రభుత్వాల బాధ్యత ఉంది.
ఇప్పుడు ఇతను ఈ కేసులో ఒకవేళ ఎవరు వదిలేద్దాం అనుకున్నా, అతనికి ఎవరు సపోర్ట్ చేసినా అతను భగవంతుడు కూడా కాపాడలేడండి.
హ్మ్.
ఎందుకంటే పూర్తిగా దిగిపోయి ఉన్నాడు. అతను ఏంటంటే శివలింగం మీద తేలిలాగా ఎవడన్నా ఏమన్నా అనుకోండి, ఎంతో కొంత పెద్దల సహాయం ఉంది, కేంద్ర పెద్దల సహాయం అదానీకి.
హ్మ్.
కాబట్టి అదానీ ఇరుక్కుంటే మనం ఇరుక్కుంటాం, లేదంటే మనం సేఫ్ అనుకుంటున్నాడు.
హ్మ్.
అదానీని ఏమీ చేయకపోయినా పర్లేదు, ఇతను చేస్తారు.
హ్మ్.
ఏ ఆ జిందాలను వదిలేసి కుక్కలు విద్యాసాగర్ లోపలే లేదేంటి జత్వానీ కేసులో?
హ్మ్. హ్మ్.
ఇదే అంతే, అద్వానీని వదిలేసి లోపల పడతాడు.
హ్మ్.
నిన్ను ఎవడు అడుగుతాడు?
హ్మ్.
ఎవడరా మమ్మల్ని అడిగేది అంటారు.
హ్మ్.
నువ్వు ఎలా బిహేవ్ చేసావు? వాళ్ళు అడ్డగోలుకి వెళ్తే నువ్వు తట్టుకోగలవా?
హ్మ్.
నిన్ను ఎవడు కాపాడతాడు కదండి?
అవును.
అదానీతోటి మనకేం సంబంధం?
హ్మ్.
అతను మనకు వర్రీ లేదు. నువ్వు మన రాష్ట్రాన్ని నమ్మేసావు, మన ప్రాపర్టీ నష్టం చేయని నువ్వు నిన్నే పట్టుకుంటారు.
హ్మ్.
అదానీని కూడా చేయొచ్చు.
హ్మ్.
ఏంటండి అది దేశం మొత్తం మీద అతను ప్రతిష్ట భాగం వాళ్ళు చూసుకుంటారు, చూసుకోకపోతే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేనేమి చేయకపోతే వీళ్ళకి చెడ్డ పేరు వస్తుంది, అతను ఏమి చేయకపోతే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్.
అర్థమైందండి?
అవును. అర్థమైంది సార్.
అది
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎంక్వైరీ ఉంటుందా ఉండదా దీని మీద?
ఎందుకు ఉండదండి? దీనికి ఎంక్వైరీ ఎక్కలేదు, ఓపెన్ కదా, లోపల నటరాజు తీసుకుపోతారు అంతే.
అంతేనా? హ్మ్.
ఇతని విషయాల్లో పెద్ద ఎంక్వైరీ చేయక్కర్లేదు.
అంటే దీనికి ఫార్మాలిటీస్ ఉంది, ఎంక్వైరీ చేయాలి, గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి 17A ప్రకారం.
ఏమండి, రాజు తలుచుకుంటే దెబ్బల కొదువ.
హ్మ్.
గవర్నర్ ఎంతసేపు ఇస్తాడు పర్మిషను?
హ్మ్.
ఫోన్ చేస్తే ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఇతను టైం వచ్చి ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వెళ్తుందండి.
హ్మ్.
పిరమిడ్ టైప్లో ఉంది. కింద ముందు సోషల్ మీడియా రెక్కలు కత్తిరించేశారా, తర్వాత మళ్ళీ మీడియాలో మాట్లాడే వాళ్ళు రెక్కలు కత్తిరిస్తున్నారా, దాని తర్వాత స్టేజ్ నాయకులు ఉంటారు, దాని తర్వాత స్టేజు అధికారుల బ్యాచ్ ఉంటుంది, దాని తర్వాత ఇతని దగ్గరికి వెళ్తారు.
హ్మ్. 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 అవును. ఓకే. మేబీ ఎన్నాళ్ళు పట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి అరెస్టు?
ఇప్పుడు ఎన్నాళ్ళు పట్టింది వీళ్ళని తీసుకెళ్తారు? 4 నెలలు పట్టింది, ఇంకో 4 నెలలు పడుతుంది.
హ్మ్. అంతేనా? Yeah! Thank you sir. Thank you sir.